చెల్లవు.
అందరికీ తెలంగాణ మీద, అందులో దట్ హైదరాబాద్ మీద కన్ను ఏర్పడి మరి ఇది నిజంగానే లోపాయికారంగా ఏం జరుగుతుందో, మరి ఎవరి కనుసన్నల్లో జరుగుతుందో కానీ ఈ మార్పుల చర్య అనేది సరే వాటి రాజకీయంగా తీసుకోకుండా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడకుండా సరే పాలనను చూపించుకోవచ్చు.
ఏం జరగదండి, ఏం జరగదండి.
అరే ఏం ముఖ్యమంత్రి నాయన ఎవరూ చేయలేదు, నిజంగా రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తే గుర్తుండిపోతారు, ఎందుకంటే దేశంలో ఎవరూ చేయలేదు, వైఎస్ చేసి ఉండొచ్చు కదా అనొచ్చు. వైఎస్ హయాంలో కూడా ఆనాడు మన్మోహన్ సింగ్ అక్కడి నుంచి కేంద్రం నుంచి నిధులు వచ్చి చేసినారు. ఆ రోజు కూడా పరిమితికి చాలా పాతగా ఉన్న క్రాప్ లోన్స్ అయితే ఏవేవి ఉన్నాయో వాటిని రుణమాఫీ చేశారు, అందరికీ చేయాలి. ఈ రోజు నిజంగా మాట ఇచ్చిన విధంగా అన్ని చేస్తున్న మీరే మిగిలిపోతారు కదా చరిత్రలో. అంటే చరిత్రను క్రియేట్ చేసుకోవడం రావట్లేదా, లేకపోతే తెలంగాణ చరిత్ర గురించి తెలియక ఇట్లా చేస్తారో తెలియట్లేదు. మొత్తానికి ఒక చరిత్ర చుట్టూ తిప్పాలి, ఆ చరిత్రలో మేము ఇమిడిపోవాలనుకుంటున్న వాళ్ళకి మరి ఏం జరుగుతుంది అనేది.
ఒకటే ఒకటి ఇక్కడ మీరు కావాలని ఇక్కడ వీళ్ళు ఉన్నటువంటి వాళ్ళందరూ చేస్తున్నటువంటి ఒకే ఒక్క పని, ప్రధానంగా అధికార పార్టీ చేయకూడని పని ఒకటే ఒక అంశం ఏంటంటే, ఈ సాంస్కృతిక అంశం జోలికి ఆనవాళ్ల జోలికి పోకూడదు, పోయింది. ఈ సాంస్కృతిక అంశం ఆనవాళ్ల జోలికి పోతే దీని నుంచి వచ్చేటువంటి మంటలు ఎవరికంటే వాళ్ళకే నష్టం. దీని చుట్టూ వస్తున్న అంశం బీఆర్ఎస్ని మరింత శక్తివంతంగా తీర్చిదిద్దడానికి అక్కడి నుంచే జరుగుతున్న పెద్ద కృషి జరుగుతున్నట్టుగానే భావించాలి. ఈరోజు brs పార్టీకి సంబంధించి చాలా శక్తివంతమైనటువంటి పదేళ్ళు అధికారంలో ఉన్నటువంటి పార్టీ. గమ్మత్ ఏంటంటే ఈ సాంస్కృతిక ఆనవాళ్ళు ఇవన్నీ కూడా ఏమైందంటే brs పార్టీకి ఒకటే ఒకటి ఉంది, ఫినిక్స్ పక్షిలాగా మళ్ళీ లేచి నిలబడే శక్తి సామర్థ్యాలు తెలంగాణ అన్నటువంటి పేరెత్తితే మళ్ళీ లేచొచ్చి నిలబడే లక్షణాలు ఒకే ఒక్క పార్టీ brs పార్టీకి మాత్రమే ఉన్నాయి. అది ఇతర పార్టీలకు లేవు, ఆ అస్తిత్వం వాళ్ళకి లేదు, స్వీయ రాజకీయ అస్తిత్వం లేదు. కాంగ్రెస్ పార్టీకి, బీజేపీ పార్టీకి, ఇతర కమ్యూనిస్ట్ పార్టీలకు అస్తిత్వం లేదు. అస్తిత్వం ఉన్నటువంటి పార్టీ ఒకే ఒక్క పార్టీ. తెలంగాణ మీద ఈగ వాలినా, తెలంగాణకు సంబంధించినటువంటి ఏ రకమైన సంఘటన ఎదురైనా మళ్ళీ jai telangana అంటే కదిలేటువంటి శక్తిని రాజకీయ ప్రక్రియ ద్వారా సాధించినటువంటి పార్టీ.
ఇంకొక విచిత్రమైన అంశం ఏంటంటే ఎక్కడైనా కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి చూడండి, ఒక్కరంటే ఒక్కరు మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇంతవరకు జై తెలంగాణలే, జై సోనియమ్మ, జై రాహుల్ గాంధీ తప్ప ఒక్కరు కూడా జై తెలంగాణ అన్నారు. అంటే ఆ పదం అనడానికి, అంటే ఆ పదం మేము మేము అనకూడదు, అది మాది కాదు అనేలాగానే బిహేవ్ చేస్తున్నారా అని కూడా అనిపిస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు ఒకటే అండి, ఇప్పుడు ప్రజలు అన్నీ చూస్తారు, ప్రజలు చాలా తెలివైనటువంటి వాళ్ళు.
ప్రజలు చరిత్ర నిర్మాతలు. నాలుగు కోట్ల మంది jai telangana అంటే నాలుగు కోట్ల మంది పిడికిలెత్తినటువంటి సందర్భం. అలాంటిది వాళ్ళు jai telangana అనకుండా ఉంటే వాళ్లకు భవిష్యత్తులో నై అన్నటువంటి పరిస్థితి కూడా వస్తుంది, వాళ్ళకి తప్పకుండా వస్తుంది. కాబట్టి అది వాళ్ళే తెచ్చుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళకి వాళ్ళు కావాలని చేసుకునేది. ఎందుకు jai telangana తప్పకుండా అనాలి, విధిగా అనాలి. jai telangana అనకుండా ఆవిర్భావ దినోత్సవాలు ఎట్లా జరుపుతారు? jai telangana అని చెప్పకుండా అమరవీరుల స్తూపం దగ్గర ఎట్లా మాట్లాడతారు?
ఇక రే మరి మరి రేపే వినాలి. ఇంక ఇంక ఇంతవరకు అయితే వినలేదు, మరి మేబీ ఇప్పుడు అంటారేమో లేదో కూడా తెలియాలి.
తప్పకుండా అండి, విధిగా విధిగా అనాలి. అమరవీరుల స్తూపం దగ్గర తప్పకుండా jai telangana అనాలి. రేపు సోనియమ్మ గారి సోనియా గాంధీ గారి ముందు, సోనియమ్మ ముందు స్పష్టంగా jai telangana అనాలి, సమస్య లేదు. అనకుండా ఎట్లా అంటారు? తెలంగాణ పుట్టినరోజు అండి, పుట్టినరోజు పండుగలో తెలంగాణ అని లేకుండా ఎట్లా అంటారు?
చూడాలి ఏం మాట్లాడతారు, ఎందుకంటే ఇంతవరకు ఆ మాట ఇంతవరకు ఆ మాట మనం ఎవరి నుంచి అక్కడి నుంచి వినలేదు. చూడాలి ఇంకా రాష్ట్ర ముఖ్యమంత్రి నోట నుంచి అయితే వినలే,
తప్పకుండా మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మీ నుంచే వాళ్ళు అంటారేమో చూడండి.
అనలేదు కదా. మీరు ఆయన ప్రమాణ స్వీకారం రోజు కానీ ఆయన బహిరంగ సభలలో కానీ ఎక్కడైనా మేమైతే వినలేదు. మరి ఎప్పుడు అన్నాడు సాటుకు తెలియదు, కానీ బహిరంగంగా మేము ఎప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి jai telangana అనగా వినలే.
ఇప్పుడు అనాలి, రేపు అనాలి, తప్పకుండా అనాలి, విధిగా అనాలి, అమరవీరుల సాక్షిగా అనాలి, తెలంగాణ నాలుగు కోట్ల మంది ప్రజల సాక్షిగా అనాలి, తెలంగాణ పుట్టినరోజు సాక్షిగా అనాలి.
అదే రేపు నిజంగా చెప్పాలంటే ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు దశాబ్ది ఎవరి మనసులు ఘోషిస్తాయో, అమరవీరుల అమరులైన వాళ్ళ నిజంగా మనసులు ఘోషిస్తాయో, రేపు ఆనందంగా ఉంటాయో తెలియదు. ఎందుకంటే ఎన్నడూ ఉద్యమంలో లేని వాళ్ళు ఇవాళ ఉండి మేము ఘనంగా చేస్తామనంటే కొంచెం కొత్తదే, కొంచెం కొత్త చిత్రం ఇది, ఒక విధంగా కొత్త ముఖ చిత్రం అనే చెప్తాను నేనైతే.
ఒకటి, ప్రజలు తమకున్నటువంటి బాధని, తమకున్న కష్టాల్ని ఎట్లా తీర్చుకోవాలో తెలిసినటువంటి వాళ్ళు తెలంగాణ ప్రజలు. వాళ్ళు తెలుసుకుంటారు. తెలుసుకొని మీరు అన్నటువంటి దానికి సమాధానం కూడా తయారు చేసి పెడతారు, రాసి పెడతారు సమాధానం కూడా.
Thank you so much అండి. ఎందుకంటే దీని మీద ఒక చర్చ భారీగా జరుగుతుంది. తెలంగాణ ప్రజలు కూడా కొంత గందరగోళంలో ఉన్నారు. కొంతేంది చాలా అసలు ఏం జరుగుతుంది తెలంగాణ, నిజంగానే కలిపేస్తారా, ఏమవుతుంది, చిహ్నాల మార్పు ఏంటి, గీతాలు ఏంటి, వాళ్ళకి ఏం అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు.
ఇప్పుడు మనకు ఒకటేనండి, ఇప్పుడు మనం మాట్లాడేది ఒకటే, తెలంగాణకు ఉన్నటువంటి ఒకే ఒక గొప్ప సంస్కృతి ఉంది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో గాంధీ, మహాత్మా గాంధీ చెప్పాడు, మనది గంగా జమున తెహజీబ్ సంస్కృతి అన్నాడు. దేశంలో ఎక్కడా లేని విధ విధంగా నిజాం రాష్ట్రంలో గంగా జమున తెహజీబ్ సంస్కృతి ఉంది, ఇది దేశం మొత్తానికి మోడల్ కావాలన్నారు.
అదేవిధంగా తెలంగాణకు సంబంధించినటువంటి అంశంలో మనకిక్కడ బ్రహ్మాండమైనటువంటి మానవీయమైనటువంటి గూడులా అల్లుకున్నటువంటి గ్రామాలు ఉన్నాయి. చాలా గొప్ప అదృష్టం అది. అట్లా ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి సంయమనం పాటించేటువంటి సంస్కృతి కూడా ఇక్కడ ఉంది. ఈ సంస్కృతికి చిహ్నాలుగా ఉన్నటువంటి చార్మినార్ని కదిలించిన, ఈ సంస్కృతి చిహ్నాలుగా ఉన్న కాకతీయ తోరణాలని ముట్టుకున్నా అవి మొత్తం కూడా ఎర్త్ కొడతాయి, ఫైర్ అవుతాయి, షాక్ కొడతాయి.
Thank you so much మీ అభిప్రాయాన్ని మాతో తెలియజేసినందుకు. మీరు అద్భుతమైన కవిత కూడా చాలా అద్భుతంగా రాసుకొచ్చారు. Thank you so much.